నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, చాలామంది మనందరికీ కూడా దిష్టి అనేది ఉంది అని మనందరికీ తెలుసు. కానీ ఎవరు మనకి దిష్టి పెడుతున్నారు, అయిన వాళ్ళ లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళ, బయట వాళ్ళ, ఆ దిష్టి నుంచి ఎలా బయటపడాలి అనేది మనం కనుక్కుంటూ ఉన్నాం. కానీ దిష్టి అనేది అసలు మంచితనంగానే ఉంటూ మనతో మంచితనంగా మాట్లాడుతూ ఉన్న వాళ్ళ నుంచి దిష్టి అనేది తగులుతుందా, లేదంటే బయట నుంచి దిష్టి అనేది వస్తుందా అని కనుక్కోవాలన్న యాంగ్జైటీ అనేది మనందరికీ ఉంటుందండి. నిజంగా ఇది చాలా వరకు కూడా ముఖ్యమైన ఒక విషయం. మనందరము అనుకుంటూ ఉంటాం, అందరినీ నమ్మేస్తూ ఉంటాం, అందరూ మన వాళ్లే కదా, మంచి వాళ్లే కదా అని మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎవరి వల్ల దిష్టి అనేది మనకి తగులుతుంది అనేది కూడా తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందువల్లంటే నెక్స్ట్ టైం నుంచైనా మనం వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్త పడతాం కాబట్టి. అలాగా తెలుసుకోవాలి అని అంటే ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేసామండి, శారీ బిజినెస్ చేస్తున్నాము. సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి శారీస్ కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మిగతా వాళ్ళకి కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేశారు అని అంటే చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇంకా ఈరోజు పరిహారంలోకి వెళదాం. మనందరము అండి నరదిష్టితో చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే నిజంగా ఎలాంటి ఒక పని చేసినా సరే మళ్ళీ సక్సెస్ అవ్వకపోవడం, మళ్ళీ మళ్ళీ కూడా మనం ఓటమిని ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంది. అలాగా బయటికి వెళుతూ ఉంటాం, ఒక మంచి యాక్టివ్గా వెళుతూ ఉంటాం, చాలా వరకు కూడా పాజిటివ్ మైండ్తో వెళుతూ ఉంటాం. ఈరోజు ఎలాగైనా సరే ఈ పనిని మనం సక్సెస్ చేసుకోవాలి అన్న ఆలోచనతో వెళుతూ ఉంటాం. కానీ అది ఆ పని అనేది అయినట్టే అనిపిస్తుందండి, అయినట్టుగానే అనిపిస్తుంది. వాళ్ళు చేతులు మనకు ఒక మనీ పరంగా మనం వెళ్తున్నాం అనుకోండి, మనీ అనేది వాళ్ళు డైరెక్ట్గా ఈరోజు ఇస్తాము పలానా టైంకి రండి అంటారు. కానీ అది తీసుకొని మన ఇంటికి వచ్చేసరికి అది చేతికి అందే అందేలాగా ఉంటుంది, లాస్ట్ మూమెంట్లో ఆగిపోతుందండి. అది ఎందువల్ల జరుగుతుంది? చాలా వరకు కూడా దిష్టి అండి. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏ పని అనుకున్నా కూడా టక్కుని చేసేస్తున్నారే, వీళ్ళకి మాత్రం అన అనుకోకుండా మంచి మంచి అదృష్టాలు కలిసి వస్తున్నాయి అని చాలా వరకు కూడా దిష్టి పెడుతూ ఉంటారు. అది ఆ దిష్టి అనేది ఎవరి వల్ల తగులుతుంది? అసలు మనకి ఇంట్లో వాళ్ళు వాళ్ళు మనందరికీ డౌట్ రావచ్చండి, మన ఇంట్లో వాళ్ళు మనకి దిష్టి పెట్టడం ఏంటి అని అనుకుంటాం. అలా కాదండి. ఇంట్లో ఉన్న వాళ్ళ వల్ల దిష్టి ఏంటి అని అంటే, ఇప్పుడు మన అమ్మ, ఇప్పుడు పసిబిడ్డలు ఉన్నారనుకోండి, పిల్లలు పుట్టిన పిల్లలు పసిపాపలు, వాళ్ళు అందంగా ఉన్నారని, చూడడానికి చాలా ముద్దుగా ఉంటున్నారని మనమే ముద్దు పెడుతూ ముద్దు పెట్టుకుంటూ ఉంటాం. అలాగా నిద్రపోతూ ఉన్నప్పుడు భలే అందంగా ఉంది కదా, చూడు ఎలా నిద్రపోతుందో అని ఒక మాట మనం ఆనందంతో మాట్లాడుతూ ఉంటామండి. అది కూడా ఒక రకమైన దిష్టి అన్నమాట. అందువల్ల చాలామంది కన్న తల్లి దిష్టే ఎక్కువగా పసిబిడ్డలకు ప తగులుతుంది అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అందువల్ల అలాంటి దిష్టి దగ్గర నుంచి మన అన్నదమ్ములు కానీ, అయిన వాళ్ళు కానీ, అమ్మా నాన్న కానీ, బయట వాళ్ళు కానీ ఎలాంటి ఒక దిష్టి ఉన్నా కూడా కొంతమంది మెచ్చుకొని మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది అసూయతో మాట్లాడుతూ ఉంటారు. మనల్ని ఎప్పుడు వెనక్కి లాగేద్దామా, కింద పడేద్దామా, వీళ్ళు మళ్ళీ లెగకూడదు, ఒక్క దెబ్బ వేసామంటే మళ్ళీ వీళ్ళు లెక్కుండా ఉండాలి అన్న అన్న కుళ్ళుబోతనంతోటే ఉంటూ ఉంటారండి. కానీ మన దగ్గర చాలా మంచితనంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎలా కనుక్కోవటం, అసలు వాళ్ళు ఎవరు అన్న ఆలోచన అనేది మనందరికీ ఉంటుందండి. మనం ఇది ఈ విషయాన్ని తెలుసుకోవడం అనేది చాలా మంచిదండి. మనం ఎవరి వల్ల దిష్టి తగిలితే ఏమిలే, మన పని ఏదో మనం చూసుకుందాం అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ విషయం అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందువల్లంటే అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉంటాం. ఎలాంటి విషయాలు కూడా వాళ్ళకి వెళ్ళి చెప్పకుండా ఉంటాం. అలాగా ఒక విషయం ఒకసారి జరిగింది అని అంటే మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండాలి అని అంటే ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకోసం ఏం చేయాలి అని అంటే మనకి ఎడమ చేతికి రిస్ట్ అనేది ఉంటుంది కదండి. ఎడమ చేతికి రిస్ట్, ఇప్పుడు నేను ఆవాల నూనె అని చెప్పి రాశాను కదా, అక్కడ ఆ రిస్ట్ దగ్గర మీరేం చేస్తారనంటే కొన్ ఒక రెండు చుక్కల మంచి నూనె కానీ లేదంటే ఆవాల నూనె కానీ ఒక రెండు డ్రాప్స్ వేయండి ఆ రిస్ట్ దగ్గర, ఆ ప్లేస్లో వేసి ఆ కుడి చేతి రిస్ట్ ఉంటుంది కదా, సేమ్ ఇదే ప్లేస్ ఎడమ చేతికి ఉన్న రిస్ట్ని రిస్ట్ మీద నూనె వేసి ఆ ఎడమ కుడి చేతికి ఉన్న రిస్ట్ని సేమ్ అక్కడ పెట్టి రబ్ చేస్తూ ఉండాలండి. ఆ చేతిని వేసి రుద్దాలన్నమాట. రుద్ది రుద్దేటప్పుడు మీరు ఏమనుకోవాలి అని అంటే కనుక నిజంగా అండి ఈ నాడికి చాలా శక్తి అనేది ఉంటుందండి. నాడి కొట్టుకుంటుందా లేదా అని చెప్పి మనకి ఆయుర్వేద పరంగా, మెడికల్ పరంగా చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే ఇప్పుడు ఈ దిష్టి కూడా అనే అనేది కూడా ఎలా తెలుసుకోవాలి అని అంటే ఇలా రబ్ చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మనసులో మనం ఏమనుకోవాలి, మనకి ఇలా దిష్టి పెట్టే వాళ్ళు ఎవరో నాకు చూపించు తల్లి అని చెప్పి విశ్వాన్ని కోరుకుంటూ నిజంగా విశ్వానికి కనెక్ట్ అవుతూ ఎన్నో పరిహారాలు చేస్తున్నాం. అలాగే విశ్వానికి మనం చెప్పుకోవాలండి, ఎవరి వల్ల నాకు ఇంత దిష్టి తగులుతుంది, ఎవరు నాకు చెడు చేస్తున్నారు, ఎవరి వల్ల నేను ఇంత ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి వాళ్ళని మన కంటి ముందు కనపడేలాగా చెయ్యమని విశ్వాన్ని అడగాలి. అడగడం మాత్రమే కాకుండా అప్పటి నుంచి ఆ దిష్టి అనేది మన నుంచి తొలగిపోవాలి అని కూడా మనం విశ్వానికి తెలియచేయాలండి. అలా చేసిన తర్వాత నిజంగా అండి ఒక వారం రోజుల్లో అంటే ఇలా రబ్ చేసిన తర్వాత మీరు మనసులో అనుకుంటూ వాళ్ళని నా కంట కంటికి కనిపించేలాగా చేయమని, ఎవరు మన నాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పి మనం మనసులో ఉన్న విషయాలన్నీ కూడా విశ్వంతో మాట్లాడగలిగితే ఒక వారం రోజుల్లో అండి ఏమవుతుంది అని అంటే ఎవరైతే దిష్టి పెట్టారో, ఎవరైతే మనం బాగోకూడదని అనుకున్నారో వాళ్ళకే ఆ దిష్టి అనేది తిరిగి త తగులుతుందండి. ఇప్పుడు ఎదుటి వాళ్ళు బాగోకూడదు అని చెప్పేసి అనేస్తారు, కానీ అదే బాధ అనేది వాళ్ళకి తగిలితేనే అప్పుడే తెలుస్తుందనమాట. ఓ వాళ్ళు కూడా ఇంత బాధపడి ఉంటారు కదా అని. అలాంటి ఆ బాధ అనేది వాళ్ళకి వెంటనే వెళ్ళి తగులుతుందండి. అలా తగిలినప్పుడు వాళ్ళ మనసు ఏమనిపిస్తుంది అని అంటే బాధతో అయ్యో! ఇలా బాధ పెట్టానే, ఆహ్, ఆ మాట చెప్పడం కోసం మనకి ఫోను చేస్తారండి. ఖచ్చితంగా ఫోను చేస్తారు. ఫోను చేసి, ఈరోజు నాకు ఇట్లాగా ఒంట్లో బాగోలేదు, చాలా వరకు కూడా అసలు చాలా టయర్డ్‌గా ఉంది, ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అవుతున్నాయనో, అది అయిన వాళ్ళు కావచ్చు, లేదంటే బయట వాళ్ళు కావచ్చు, ఎవరైతే మనకి వాళ్ళే మనకి ఫోను చేస్తారండి. ఫోను చేసినప్పుడు మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఓ! వీళ్ళ వల్ల మనకి మనం ఇంత దిష్టి అనుభవిస్తున్నామా, వీళ్ళే ఇంత అసూయ పడుతున్నారా మనల్ని చూసి అని మనం కనుక్కోగలుగుతాం. అప్పుడు వినేసి మనం వాళ్ళని అడగాల్సిన అవసరం లేదండి. ఓహో! అవునా అండి, సరే హాస్పిటల్కి వెళ్ళండి, హెల్త్ చూసుకోండి అని చెప్పి మంచిగా మనం నాలుగు మాటలు మాట్లాడితే చాలు. వాళ్ళని మనమేమి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళే శిక్ష అనుభవించుకుంటారండి. అందువల్ల ఆ దిష్టి చే ఎవరి వల్ల అయితే తగులుతుందో వాళ్ళే మనకి అయిన వా- ఇద్దరో ముగ్గురో ఎవరి వల్ల అయితే తగులుతుందో కనీసం ఒక్కళ్ళ వల్ల అయినా సరే మనకి ఖచ్చితంగా తెలుస్తుందండి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.